హాయ్ గాయ్స్, నేను మీ ధరణి.
యాక్చువల్గా ఇది సండే వీడియో అండి. ఈ వీడియోస్ వచ్చేసరికి రెండు తీసాను. ఒకటి వ్లాగు, ఇది సపరేట్ వీడియో. సపరేట్ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మా బావగారికి ఇందులో మేము surprise gift అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇంతకీ గిఫ్ట్ ఏంటి, ఎంత పెట్టి కొన్నాము, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాం అనేది వీడియో చివరి వరకు కంపల్సరిగా చూడండి. రేపటి వీడియోలో వచ్చేసరికి మా ఫంక్షన్ వ్లాగ్ మేము ఎలా ఎంజాయ్ చేసామనేది రేపటి వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కంపల్సరిగా చూడండి.
ఈ రోజు అయితే మా బావగారు అయితే వచ్చారు ఫంక్షన్కి. అక్క అయితే రాలేదు. ఏం బావగారు తీసుకురావాల్సింది అక్కను కూడా.
ఆ? ఇంట్లో మీ అత్తకి మీ మాయకి వెరైటీలు వండుతుంది.
ఏం వెరైటీలు
నైట్కి సాయంత్రం
నైట్ కోసం ఇప్పుడేనా? ఇప్పుడు సరదాగా చక్కగా స్పెండ్ చేద్దామని చెప్పేసి
సాయంత్రం వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి అలా ఉండిపోయింది. ఇంట్లో అంతా క్లీనింగ్ అదంతా ఉందని.
చూడండి ఇలాగే తీసుకురారండి, ఎక్కడికి తీసుకురారు మా అక్కకి.
నీకోసం జ్యూస్ తెచ్చింది తాగు. నీకోసం ఇద్దరం వచ్చాము, నువ్వు ఎలాగ రాకుండా వెనకెళ్ళి
చాలే. మా అక్క ఎప్పుడు వస్తుంది? మా అక్క ఎప్పుడు వస్తుంది?
వస్తుంది వస్తుంది.
సో ఇంకా ఇంకొకటి ఏంటంటే
ఏదో ఈ మధ్యన ఏదో యూట్యూబ్ లో గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని అంటారు, అలాగంటే మళ్ళీ వస్తాం కదా.
గుడ్ న్యూస్. మీరు ఏది గుడ్ న్యూస్ అనుకుంటే అది గుడ్ న్యూస్.
ఏమో మీ ఇద్దరే చెప్తున్నారు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని.
ఎవరు గుడ్ న్యూస్ చెప్తారో, మా అక్క చెప్తుందో నేను చెప్తానో చూద్దాం మరి. Second good news.
okay,
So ఇంకొకటి ఏంటంటే మా బావగారికి ఒక సర్ప్రైజ్ ఇద్దామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. బట్ సర్ప్రైజ్ అంటే ఎవరైనా తెలియకుండా ఇస్తారు, బట్ మేము తెలిసి ఇద్దామని అనుకుంటున్నాము. ఏంటంటే బావగారు, ఇప్పుడు లెనిషా పుట్టింది కదా, ఇప్పుడు ఇయర్ రాఖీ పండగ కదా వస్తుంది, ఇంకా లెనిషా కట్టడానికి వస్తుంది.
అవును అవును. ఆ,
యాక్చువల్గా అన్నయ్య చెల్లెలకి ఇస్తారు, అది కామను.
ఆ,
మీకు ఏది నచ్చితే అది ఇస్తారు చెల్లికి. బట్ అంతలోపు చెల్లి వచ్చేసరికి మీకు వాళ్ళ అన్నకి ఇవ్వడానికి ఒక గిఫ్ట్ ప్లాన్ చేసింది అనమాట.
ఆ.
అది మీతో అడిగేసి కొందాం అనుకుంటున్నాము.
అంటే నోహికి. ఓకే, ఓకే ఓకే.
నోహికి యూజ్ అవుతుంది, మీకు యూజ్ అవుతుంది అది. ఇంతకీ గిఫ్ట్ ఏంటంటే అడుగుతున్న గిఫ్ట్ గెస్ట్ చేయండి.
అవునా? మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా? మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం?
మీరు ఎప్పటి నుంచో నన్ను పర్సనల్ గా అడుగుతున్న గిఫ్ట్ అనమాట. గెస్ట్ చేయండి.
నేను ఎప్పుడైనా అడగలేదే.
అడిగారు, చాలా సార్లు అడిగారు, మా ఆయన ముందు కూడా అడిగారు.
అవునా?
గెస్ట్ చేయండి. చిన్న చిన్న ఒక రెండు మూడు, ఒక పోనీ కనీసం ఒకటే చెప్పండి. మీరు నాకు అడిగిన దాంట్లో ఏదైనా ఒకటైనా
నీకు అడిగిన దాంట్లో ఏంటి అడిగాను నేను?
అసలు గుర్తు రావట్లేదు.
మొబైల్ ఒకటి అడిగాను, ట్యాబ్ ఒకటి అడిగాను. అంటే ఇప్పుడు కదా చాలా చాలా సార్లు
ఓకే,
ఆ రెండే అడిగాను.
ఆ రెండిట్లో ఒకటి తీసుకుందాము మీకు ఇద్దామని అనుకుంటున్నాను.
అవునా? ఏ నిజంగానా?
నిజంగా ఒట్టు.
ఏ
అలాగే షాప్ తీసుకున్నాను, అదిగండి అది చెల్లిస్తున్నాను.
అలాగే.
అదే మీకు సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నా, బట్ మీకు నచ్చింది.
ఏ ఇలాగ ఇలా సడన్ సర్ప్రైజ్ అంటే ఇంక పెద్దది అడుగుతాను కదా నేను.
అబ్బా చూసారా, సడన్ సరే ఇచ్చేది ఇస్తున్నానని ఇంకా పెద్దది కావాలటండి. చెప్పండి.
నీకే కదా అడుగుతాను, నా పోనీ మా తమ్ముడికి కూడా అడగలేదు.
ఇప్పుడైతే తీసుకెళ్ళి మీ ఎదురుగే నేను కొనిపిస్తాను అనమాట. మా బావగారికి నచ్చిన మొబైలే తీసుకుందామని అనుకుంటున్నాం. ఏ మొబైల్ అతను తీసుకుంటారో, అతను ఏ సెలెక్ట్ చేస్తారో వీడియో అంతా చివరి వరకు కంపల్సరీగా చూసి అంటే అతనికి నచ్చిన ఫోనే కొనిసిస్తామని మేము ప్లాన్ చేసాం. అది మ్యాటర్ అనమాట. నచ్చిందా సర్ప్రైజ్?
చాలా షాకింగ్ ఉంది ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు అది అసలు.
అందుకే మా అక్కని తీసుకురండి, తను కూడా వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
బయలుదేరింది తను యాక్చువల్గా ఈ మొత్తం ఇల్లంతా క్లీనింగ్ ఉందని చెప్పేసి ఉండిపోయింది.
సో ఇలా చెప్తారు.
ఈరోజు పెట్టుకోండి.
ఆ బావగారు అయితే ఇప్పటికి షాక్లో ఉన్నారనమాట, తేలుకోలేకపోతారు. నిజంగా ధరణి చెప్తుంది ఇస్తుందా లేదా, షాపుకి తీసుకెళ్తుందా లేదా, బుస్కి కొట్టేస్తుంది అనుకోండి.
ఇప్పటికే షాక్ లో ఉన్నాను, మామూలుగా కాదు. ఇస్తావో ఏవో ఎందుకు ఇవ్వగానే అది నాకు పక్కన పెట్టు.
సడన్ గా అనేసరికి నేను షాక్ అయ్యి ఉన్నాను.
అవునా? అందుకే ఇలాంటి సడన్ సడన్ సర్ప్రైజ్లు మేమే ఇస్తాం అనమాట.
మరి
యాక్చువల్గా రాఖీకే ఇద్దాం అనుకున్నామండి, బట్ ఆ టైంకి మాకు అవుతుందో అవ్వదో, మేము ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నాం తిరుపతిది, అందుకోసం ఆ టైంకి మేము ఉంటామో ఉండమని చెప్పేసి ఇప్పుడే ఇచ్చేస్తున్నాం అనమాట. వీళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. ఇది వేరేగా ఒక వ్లాగ్ తీస్తాను మీకోసం, ఓన్లీ మీకు సర్ప్రైజ్ వీడియో అనమాట.
ఓకే,
గుర్తుగా ఉండిపోద్ది, మీరు చూసుకోవచ్చు. మా మరదలు ఇచ్చింది, నా కూతురు ఇచ్చింది.
మరి దాని బ్యాక్ స్టిక్కరింగ్ కూడా వేస్తున్నా.
అలాగే మా బావగారికి సర్ప్రైజ్ అని చెప్పాను కదా, మొబైల్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. మా బావగారికి ఆల్రెడీ బండి మీద వచ్చారు వాళ్ళు, అందుకోసమే కారు ఎక్కలేదు. బండి మీద వాళ్ళు వస్తున్నారు, మేము కారు మీద వెళ్తున్నాము. బావగారు అయితే బైక్ ఇక్కడ పార్క్ చేస్తారు కాంప్లెక్స్ దగ్గర, ఆటో వచ్చేసారు అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు బైక్ తీసుకొని నర వెళ్ళిపోతారు. మేము ఇటు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బ్యాగులు ప్యాక్ చేసుకొని మేము వెళ్ళిపోతాం అలా. సో వచ్చాం, ఏ మొబైల్ సెట్ అవుతుందో చూడాలి. ఇంకా చల్లగా ఉంది బయట మాత్రం చాలా ఎండగా ఉంది. బెలూన్స్ అన్నీ కట్టారు, భలే ఉంది. సరికి ఇద్దరు బెలూన్ కావాలని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా ఆయన సెర్చ్ చేస్తున్నారు ఏ ఫోన్ తీసుకుందాం అని చెప్పేసి. అయితే ఫోన్ వచ్చేసరికి వాటర్లో వేస్తారు, పనిచేస్తుందంట. అగోండి అవును, టచ్ పని చేస్తుంది. సో ఇప్పటికి ఒక మొబైల్ అయితే ఫైనల్ చేశారు వీళ్ళు. నాని ఫైనల్ చేసా? ప్రైజ్
ఫైనలైజ్ అవ్వలేదు.
ఇంకా ఫైనలైజ్ అవ్వలేదంట. ఒకటైతే సెలెక్ట్ చేశారు, అదేంటో చూపిస్తా. ఈ లైట్స్ వల్ల గల మనకి వీడియో బ్లర్ బ్లర్గా వస్తుంది కదా కదా నాని, దీంతో కూడా వీడియో అలానే వస్తుంది. ఇక్కడైతే వివో V30e చూసామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ప్రైజెస్ మాట్లాడుతున్నాను, ఇంకా తేలట్లేదు. సో ఫైనల్గా ఒక ప్రైజ్ అయితే ఫైనల్ చేసాము. అయినా వాళ్ళు తగ్గట్లేదు అనమాట. లాస్ట్కి వాళ్ళు తగ్గకపోతే మనం తీసుకోవాలి కదా, మన అవసరం కాబట్టి తీసేసుకున్నాం అనమాట.
ధరణి తగ్గిపోయింది.
నేనే తగ్గిపోయానండి. ఇదిగో వివో V30 price అయితే మీకు వీడియోలోనే షేర్ చేస్తాను. పిల్లలతో మాత్రం షాపులకి రాకూడదండి, అస్సలు ఉండట్లేదు. అటు వెళ్ళిపోతాను, ఏవి లాగేస్తారని భయం వేస్తుంది. కొనేసాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మా బావగారి చేత ఓపెన్ చేస్తే ఇంకా గిఫ్ట్ ఇచ్చినట్టు అయిపోతుంది. మళ్ళీ అతనికి ఇచ్చేస్తానండి ఫోన్ కూడా, మళ్ళీ మీరు గిఫ్ట్ ఇచ్చి తీసుకొని ధరణి గారు అంటారు. అసలు ప్రైస్ ఎంత అయింది?
29,700.
29,700 అయిందండి. ఇది ఇస్తున్నాం అనమాట.
ఓపెన్ చేయాలా?
మీరే ఓపెన్ చేయాలి.
దా నువ్వు ఎలా కట్ చేస్తాను ఇది?
మా బావగారు కళ్ళల్లో ఆనందం చూసారా?
ఇప్పటికీ షాకింగే ఉంది నాకు.
ఈ ఆనందం కోసం కొన్నాం అనమాట. వావ్, ఏంటి నాన్న అది?
నువ్వు
ఫోనా? నచ్చిందా నీకు? హ్యాపీయా?
After long time.
After long time.
ప్రాంక్ కంటే కాదు, నిజమండి బాబు, ప్రాంక్ కాదు, మా ఆయన అలాగే అంటారు.
So happy.
Okay,
Vivo brand, మళ్ళీ ఇంకో వివో బ్రాండ్ వచ్చింది.
అవునా?
ఇది అప్పుడు తీసుకున్నదే.
అవును, మళ్ళీ ఇప్పుడు వివో మీకు వదలట్లేదు అయితే వివో.
ఏ చేసి
వివో 5G. ఇంకెళ్ళిపోతున్నాం. సో అదండి, కొనేసాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. బావగారు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
నా సెల్ పాయింట్లతో కలకలలాడిపోతుంది నా మొహము.
వీడియోలో సెల్ ఫోన్ కలగల. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీయండి, మా అక్క రియాక్షన్ ఏంటని చెప్పేసి.
ఇప్పటికి మీ అక్క షాకింగ్ లో ఉంటుంది.
అవునా?
మొన్నే అంటుంది ఇంకా అది ఇది ఆ ఫోన్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ లోనే ఇచ్చేసి చిన్నదేదో తీసుకో, ఫ్రంట్ కెమెరా పెట్టలే తీయలేకపోతున్నాను అన్నది.
అని అంటుందా?
ముందు తీద్దాంలే ఒక నెలాగు దసరాకి వస్తాయి కదా అని అన్నాను నేను.
అంతలోపు కొనేసి ఇచ్చేసాం.
నోహి చెప్పు ఏంటిది?
హాయ్, సే హాయ్.
మీ బావగారు వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తారేమో నీకోసం.
నవ్యకు సర్ప్రైజ్ ఇస్తారు, నీకోసం నేను ఫోన్ కొనేసి ఇచ్చానని. బావగారు నేను ఈ వీడియో పెట్టండి, తర్వాత మీరు వీడియో రిలీజ్ చేయండి.
అలాగే అయితే రేపు నువ్వు ఎన్ని గంటలు పెడతావు?
లేదంటే ఫస్ట్ సర్ప్రైజ్ అని చెప్పేసి మీరు రివీల్ చేస్తారు అనుకోండి, ఇంకా నా వీడియో ఎవరు చూడరు.
అచ్చా, నేను నాది ఎప్పుడు లేట్లో ఉంటుంది, నేను సైట్ నుంచి వచ్చిన తర్వాత పెడతాను అది.
రేపు మ్యాక్సిమం మీ వీడియో పెట్టేస్తాను, లైవ్కి వెళ్ళిపోతుంది.
యాక్చువల్గా ఇది వచ్చిన తర్వాత లెనీషా పుట్టిన తర్వాత ఫస్ట్ రాఖీ పండుగ లెనీషాకి. సో అందుకోసం వాళ్ళ అన్నీకి రాఖీ కట్టడానికి కంపల్సరిగా వెళ్తుంది కాబట్టి ప్రతి ఆరు రాఖీ పండగకి గీతమ్మ కట్టినప్పుడు కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం అనేది అలవాటు అనమాట. ఇంతవరకు అయితే వాడికి గోల్డ్ బ్రాస్లెట్ ఇచ్చేసాము, గోల్డ్ లాకెట్ ఇచ్చాము, వాడికి చైన్ కూడా ఉంది. ఇంకా అబ్బాయిలకి ఏముంటాయి గోల్డ్ కొండమని చెప్పేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయకుండా ఇంకా వాడికి అన్ని వస్తువులు ఉన్నాయి కదా. వాళ్ళు ఎప్పటి నుంచో బావగారు నాకు ఇక్కటాలు ఆడుతూ ఉంటారనమాట, ఎప్పుడైనా నీ ఫోన్ నాకు ఇచ్చి అమ్మ అని చెప్పేసి, మరదలను అవుతాను కదా, మా ఇద్దరం చాలా క్యాజువల్గా జోక్గా ఉంటాము అని అంటూ ఉంటారు. సో అప్పుడేమొచ్చి మాకు ఒక థాట్ వచ్చింది, అలాగో ఈ రాఖీ పండగకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాం కదా, దాని బదులు ఫోనే కొనేసి ఇచ్చేద్దామని చెప్పేసి లెనీషా పేరు మీద అయితే మేమైతే వాళ్ళకి ఫోన్ కొనేసి ఇచ్చాము. ఎలాగో వాళ్ళు వీడియోలు తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది, ఇప్పుడు ఎలాగో వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. సో ఇన్కమ్ దానివల్ల ఎంతో కొంతైనా జనరేట్ అవుతుంది కదా, సో వాళ్ళు మంచిగా తీసుకుంటారని చెప్పేసి ఆ ప్లాన్ మీద లెనీషా వచ్చేసరికి వాళ్ళ అన్నయ్యకి ఫోన్ కొనేసి ఇచ్చిందనమాట. ఇది కారణం ఇప్పుడు మేము ఫోన్ కొనేసి ఇవ్వడానికి. మా బావగారు వాళ్ళకి అక్కకి ఇద్దరికి యూజ్ అవుతుంది, ఇతను వీడియోలు తీస్తారు, అక్క కూడా ఇంటి దగ్గర వీడియోలు తీస్తుంటుంది కాబట్టి. సో అందుకోసమని ఇప్పుడు కొన్నామండి. ఫోన్ కాస్ట్ వచ్చేసరికి ఆల్రెడీ చెప్పాను కదా, 30,000 అయిందండి. సో అది ఇచ్చాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆడికి ఒక టాయ్ కూడా కొన్నాను అనమాట. అది నా ఫంక్షన్ వ్లాగ్లో వస్తుంది. ఆడికి వేరేగా సపరేట్గా రిమోట్ కంట్రోల్ కార్ది కొన్నాను, 1000 రూపీస్ అయింది. అదైతే చాలా బాగుంది. ఆ వ్లాగ్లో ఆడి కార్ గురించి చూడండి. ఇది ఓన్లీ ఫోన్ కోసం అని చెప్పేసి ఇలా సపరేట్ వీడియో తీసేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే మా బావగారికి కూడా ఒక మెమొరీలా ఉండిపోతుంది అని చెప్పేసి. సో ఇది వచ్చేసరికి రాఖీ గిఫ్ట్ అనమాట. బట్ రాఖీకి ముందే మేము ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే ఆ టైంకి మనం ఎక్కడుంటామో ఆ క్షణంకి వెళ్ళి కొనేసి ఇవ్వడం అవుతుందో అవ్వదో అని చెప్పేసి అనుకున్నప్పుడే అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు కొనేసామన్నమాట. యాక్చువల్గా కంపల్సరీగా రాఖీ కట్టడానికి వెళ్తాము, అప్పుడు తిరుపతి ట్రిప్ ఉందనమాట. ఆ ట్రిప్లో పడి ఎక్కడ కొనడం అవ్వదని చెప్పేసి ఇప్పుడే ప్లాన్ చేసేసి కొనేసామన్నమాట.
సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసిస్తున్నా. మళ్ళీ రేపటి ఫంక్షన్ వ్లాగ్ వీడియోలో కలుద్దాం.